శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చినజీయర్ స్వామివారు వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి ఉత్తర ద్వార దర్శన సందర్భంగా పఠించవలసినటువంటి ప్రార్థనా శ్లోకాలను మనకు తెలియజేశారు. వాటిని మనం విందాం, అందాం. పరమాత్మన్ పరం బ్రహ్మ పరాత్పర జగత్పర జ్ఞానానంద జ్ఞానమూర్తే సర్వజ్ఞ అచింత్య విగ్రహ నిత్యానంద నిరాకార సంసార ఉదధితారక సత్యలోకాదిలోకస్థాః త్వత్స్వరూపం కదాచన న జానంతి జనాలోకే సంసార వశవర్తినః కోటి కోటి సహస్రేణ జన్మనా కృపయా చ తే సంసార సాగరాత్ పారం ప్రాప్తౌ త్వాం శరణం గతౌ ప్రార్థయావ విశాలాక్ష ప్రార్థనాం సఫలాం కురు. త్వయా విగృహ్య చావాం యత్ప్రాప్తౌ స్వః శ్రీపతే పదం బ్రహ్మాదయోపి త్వల్లోక సదృశం రత్నమందిరం కల్పయిత్వా త్వదర్చాయాం ఏకాదశి ఉత్సవం చరేత్. తదా పశ్యంతి యే త్వాం తు న పశ్యంతి చ యే జనాః. ఉత్తరద్వారమార్గేణ ప్రవిశంతి చ యే హరే తే వైకుంఠం ఇమం ప్రాప్య మోదంతాం నిత్యసూరివత్. జై శ్రీమన్నారాయణ. స్వస్తి. అందరికీ వైకుంఠ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీ సూక్తి ఛానల్.